సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, Vijayashanti గారి కెరీర్లోనే ఎప్పటికీ గుర్తుండిపోయే సినిమా Pratighatana సార్. ఆ సినిమా వచ్చి నలభై సంవత్సరాలు పూర్తయిపోయింది. సో Vijayashanti గారిని అలా సూపర్ స్టార్గా నిలబెట్టిన సినిమాగా కూడా అది చెప్పుకోవచ్చు. మరి ఈ సినిమాకు సంబంధించిన విశేషాల గురించి ఒకసారి చెప్తారా సార్, ఈ నేపథ్యంలో నలభై సంవత్సరాలు పూర్తయిన నేపథ్యంలో?
Pratighatana సినిమా రిలీజ్ అవటానికి ముందు టి కృష్ణ గురించి మాట్లాడుకోవాలి.
ఉమ్.
ఆ సినిమా దర్శకుడు టి కృష్ణ. టి కృష్ణ అంటే ఆ మధ్య దాకా తెలుగు సినిమాల్లో విలన్గా మొదలై హీరోగా అయి గోపీచంద్ అందరికీ తెలుసు.
ఉమ్.
హిట్ కోసం ఇప్పటికీ రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు ఆయన.
ఉమ్.
ఆ గోపీచంద్ గారి తండ్రి గారు ఆయన కమ్యూనిస్ట్ పార్టీ నుంచి ప్రయాణం ప్రారంభించాడు, సిపిఐ నుంచి.
ఉమ్.
ఆ తర్వాత ప్రజానాట్య మండలి, ప్రజానాట్య మండలిలో నల్లూరి వెంకటేశ్వర్లు గారి శిష్యులు వీళ్ళందరూ, ఆయన మాదాల రంగారావు గారు, అలాగే పోకూరి బాబురావు గారు, వీళ్ళందరూ కూడా ఒంగోలు బ్యాచ్ ఇదంతా. ఒంగోలు శర్మ కాలేజ్, ఒంగోలు శర్మ కాలేజీలో ఉంటూ అలా నల్లూరి వెంకటేశ్వర్లు గారి నాయకత్వంలో నాటకాలు వేస్తూ, స్టేజ్ ప్లేలు చేస్తూ, పాటలు పాడుతూ ఇలా నడిచినటువంటి ప్రయాణం. ఈ ప్రయాణంలో మాదాల రంగారావు గారు ఆయన ముందు సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. ఇచ్చి రకరకాల వేషాలు వేస్తూ యువతరం కదిలింది సినిమాతో తన ఐడియాలజీతో సినిమా తీయాలి అని మొదలుపెట్టాడు ఆయన. ఆ తర్వాత ఆయన చేసినటువంటి సినిమాల్లో టి కృష్ణ కనిపించేవాడు ఏదో క్యారెక్టర్లో, విప్లవ శంఖంలో నిరుద్యోగి కానీ అలా కనిపిస్తూ ఉండేవాడు. ఈ ప్రయాణంలో పోకూరి బాబురావు గారు కూడా మాదాల రంగారావు గారి సినిమాల్లో నటించేవాడు. ఒంగోలులో నవభారత్ అనే ఒక థియేటర్ ఉంది వాళ్ళకి, పోకూరి బాబురావు గారికి. పొగాకు వ్యాపారం అవి ఉండేవాళ్ళు, నవభారత్ టొబాకో అనే పేరుతో. ఈ ప్రయాణంలో కమ్యూనిస్ట్ పార్టీతో ఉండేవాళ్ళు వాళ్ళు. ఈ ఉంటున్న క్రమంలోనే రంగారావు గారితో పాటు కొనసాగుతూ మరీ మనం అంటే ఎర్రజెండా పట్టుకోకుండా సామాజిక అంశాలని కథాంశాలుగా తీసుకుని మనం ప్రేక్షక జనరంజకంగా, అంటే అన్ని సెక్షన్స్ ఆడియన్స్కి కనెక్ట్ అయ్యేలాగా సినిమా తీయాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్తో నేటి భారతం సినిమాతో వీళ్ళ ప్రయాణం మొదలైంది. టి కృష్ణ డైరెక్టర్గా, పోకూరి బాబురావు గారు ప్రొడ్యూసర్గా మొదలైన ప్రయాణం. ఈ దేశంలో దొంగలు పడ్డారు. ఆ నేటి భారతం సినిమాలో మొదటిసారిగా Vijayashantiని తీసుకున్నాడు ఆయన. Vijayashanti గారు, టి కృష్ణ గారు, పోకూరి బాబురావు గారు ఇలా మొదలైంది ప్రయాణం.
మొదలైన తర్వాత దాదాపు ఆయన సినిమాలు అన్నింటిలోనూ విజయశాంతే ఉంటుంది. రేపటి పౌరులు వీటన్నిటిలోనూ విజయశాంతే హీరోయిన్. ఇంక్లూడింగ్ ఆయన శోభన్ బాబుతో చేసినటువంటి దేవాలయంలో కూడా విజయశాంతే హీరోయిన్. ఈ ప్రయాణంలో రామోజీరావు గారు ఆయన ఉషాకిరణ్ బ్యానర్లో సినిమాలు తీసేవాడు.
ఉమ్.
శ్రీవారికి ప్రేమలేఖతో మొదలైంది అది. ఆ తర్వాత ఆయన మయూరి, సుందరి సుబ్బారావు ఇలా రకరకాల సినిమాలు చేస్తూ వస్తున్నాడు. ఈ వస్తున్నటువంటి క్రమంలో విజయవాడ రాజకీయాలకు సంబంధించి ఓ సినిమా తీయాలనుకున్నాడు ఆయన. పర్టికులర్గా వంగవీటి రంగాన్ని టార్గెట్ చేస్తూ సినిమా తీయాలి అనేది ప్రోగ్రాం. ఎవరు బాగా తీయగలరు ఆ సినిమా అంటే రంగాన్ని విలన్గా చూపించాలి సినిమాలో. రంగా ఇమేజ్ని దెబ్బ కొట్టే సినిమా ఒకటి కావాల్సి వచ్చింది ఆ టైంకి. ఆ బాధ్యత రామోజీరావు గారు భుజానికి ఎత్తుకున్నాడు.
ఉమ్.
ఎత్తుకుని కమ్యూనిస్ట్ పార్టీకి వంగవీటి రంగాకి ఒక గొడవ ఉంది. ఎందుకంటే వీళ్ళు సిపిఐ నాయకుడైనటువంటి చలసాని వెంకటేశ్వర చలసాని వెంకటేశ్వర గారిని చంపేశారు
ఉమ్.
విజయవాడ. అదే ఇప్పుడు చలసాని అజయ్ వాళ్ళ ఫాదర్,
ఉమ్.
ఆయన్ని చంపేసిన సందర్భంగా ఆ ఖాతాలోనే వంగవీటి రాధాని సిపిఐ వాళ్ళు చంపారు. వంగవీటి రాధాని చంపేసిన అకౌంట్లోనే కాట్రగడ్డ వెంకటనారాయణ గారు, ఆయన సిపిఐతో ఉంటూ బయటకు వచ్చేసాడు. ఆయన్ని చంపేసింది కూడా ఆ అకౌంట్లోనే. రాధా హత్యలో ఆయన పాత్ర అనే దీనిలోనే ఆయన చంపారు. ఇలా కమ్యూనిస్ట్ పార్టీకి వంగవీటి రంగాకి ఉన్నటువంటి ఒక గొడవ నేపథ్యంలో సిపిఐ బ్యాక్డ్రాప్లో నుంచి ప్రయాణం మొదలై సినిమాలు తీస్తున్నటువంటి టి కృష్ణ, పోకూరి బాబురావు ఈ బ్యాచ్తో కనెక్ట్ అయితే ఒక మంచి సినిమా చేయొచ్చు, అంటే వాళ్ళకి పార్టీ వైపు నుంచి ఒక అండ లభిస్తుంది, అలాగే సమాచారం దొరుకుతుంది అనే ఉద్దేశంతో టి కృష్ణని అప్రోచ్ అయ్యాడు ఆయన, రామోజీరావు గారు. అప్రోచ్ అయిన తర్వాత నిజానికి రామోజీరావు గారికి సినిమా అనుకున్నప్పుడు అప్పట్లో అట్లూరు రామారావు గారు ఈయన బాధ్యతలు చూసేవాడు.
ఉమ్.
రామోజీరావు గారి సినిమాల బాధ్యతలన్నీ అట్లూరు రామారావు గారు చూసేవాడు. అట్లూరు రామారావు గారి నుంచి పిలుపు అనగానే టి కృష్ణ గారు వేరే కథ అనుకుని వెళ్ళాడు. వేరే కథ ఒకటి ఆయన బుర్రలో ఉంది. ఆ స్క్రిప్ట్తో పెడితే ఇది కాదండి, మేము కా మాకు కావాల్సింది రంగాన్ని టార్గెట్ చేస్తూ ఒక రౌడీ ఎలిమెంట్ రాజకీయాల్లోకి వస్తే రాజకీయాలు ఎలా కలుషితం అయిపోతాయనే దాని మీద కథ. జనాలకు ఆ సినిమా చూస్తున్నంతసేపు ఎక్కడో చోట రంగా కనెక్ట్ అవుతూ ఉండాలి, నెగిటివ్గా కనెక్ట్ అవ్వాలి. రంగా మీద పాజిటివ్ ఒపీనియన్ ఉంది, నెగిటివ్గా కనెక్ట్ అవ్వాలి అని అలా మొదలైనటువంటి సినిమా Pratighatana.
ఈ క్రమంలో తమిళ్లో ఓ సినిమా వచ్చింది, అచ్చమిల్లై అచ్చమిల్లై అని కె బాలచందర్ గారి సినిమా.
ఉమ్.
అందులో సరిత హీరోయిన్. హీరో సాధారణ యువకుడు, రాజకీయాల్లోకి వెళ్ళాలి అనేటువంటి కోరికతో ఉంటాడు. రాజకీయాల్లోకి వెళ్ళి సమాజాన్ని మార్చాలి అనుకుంటాడు. ఫైనల్గా రాజకీయాల్లోకి వెళ్తాడు. అతను ఆశయాలు చెప్తున్నప్పుడు కరెక్ట్ అయ్యి అతన్ని పెళ్లి చేసుకున్నటువంటి అమ్మాయి అతను రాజకీయాల్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఒక పొలిటికల్ పార్టీలో చేరి ఎమ్మెల్యే అయిపోయి తన అధికారంలో ఇంకా పైకి ఎదగటం కోసం నెమ్మదిగా తన జీవితంలోకి రాజకీయాలు వచ్చాక తన ప్రజా వ్యతిరేకిగా మారిపోతాడు.
ఉమ్.
అతను అంతకుముందు చెప్పినటువంటి ఆదర్శాలన్నిటికీ అతనే తూట్లు పొడుస్తూ ఉంటాడు. ఇక ఇతన్ని భరించటం కష్టము అని చెప్పి ఆ అమ్మాయి, ఏ అమ్మాయి అయితే ఇతని ఆశయాలు నచ్చి పెళ్లి చేసుకుందో ఆ అమ్మాయే ఒక బహిరంగ వేదిక మీద అతన్ని చంపేస్తుంది గొడ్డలతో నరికి. ఆ సన్నివేశాన్ని తీసుకొచ్చి ఈ సినిమాలో క్లైమాక్స్గా వాడారు Pratighatana సినిమాలో.
ఉమ్.
వాడి రంగా గారు జీవితంలో ఒక చిన్న సంఘటన ఏదో పట్టుకున్నారు వీళ్ళు. ఒక ఇల్లేదో ఖాళీ చేయించే కార్యక్రమం. ఆ చేయించే క్రమంలో ఆ ఎవరో లెక్చరర్ ఉండేది ఆ ఇంట్లో, వాళ్ళని ఖాళీ చేయించారు అనేది చిన్న వార్త. అక్కడి నుంచి వీళ్ళు కథను అల్లారు. అల్లి ఆ లెక్చరర్ని వీళ్ళు విపరీతంగా హెరాస్ చేస్తే ఆ హెరాస్మెంట్ తట్టుకోలేక ఆవిడ ఇతనికి ఇతని రౌడీయిజానికి వ్యతిరేకంగా ఊళ్ళో అందరినీ యునైట్ చేస్తే ఆవిడ్ని ఇతనికి వ్యతిరేకంగా పనిచేస్తోందని ఇంట్లో భర్త దగ్గర నుంచి అందరూ బయటికి పంపించేస్తే ఆ అమ్మాయి ఇతని దగ్గరికి వచ్చి ఇతని పొలిటికల్ పార్టీలోకి వెళ్ళిన తర్వాత ఇతనికి మద్దతుగా నిలబడుతున్నట్టుగా ఇతనితో పాటు ట్రావెల్ అవుతూ ఇతను ఎమ్మెల్యేగా గెలిచిపోయిన తర్వాత ఇతనికి సన్మాన కార్యక్రమం జరుగుతున్నప్పుడు ఆ వేదిక మీద నుంచి మాట్లాడుతూ అతన్ని చంపేయటం.
ఉమ్.
ఇది లైన్. ఈ లైన్ తయారు చేశారు ఒక చిన్న న్యూస్ ఐటమ్ నుంచి.
ఓకే.
దానికి Pratighatana అని ఒక టైటిల్ పెట్టి
ఉమ్.
సినిమా తీసి ఆ క్యారెక్టర్ కాళీ అని పేరు పెట్టారు. దాన్ని కాళీ అని పేరు పెట్టడం వెనకాల కూడా నేపథ్యం ఉంది. ఆ నేపథ్యం ఏంటంటే విజయవాడలో దసరా పండక్కి ఈ దసరా సెట్లు అన్నీ వేస్తారు. అక్కడ శక్తి రూపాలు వేసుకుని వెళ్తారు. ఈ రాధారంగా మిత్రమండలి పేరుతో కూడా ఒక ప్రభ వెళ్ళేది.
ఆ దాన్ని లింక్ చేస్తూ ఆ క్యారెక్టర్కి కాళీ అని పేరు పెట్టారు.
ఉమ్,
పేరు పెట్టి అతన్ని రౌడీగా పెట్టి అతని ఆస్పిరెంట్, అందులో రకరకాల ఎలిమెంట్స్ అతని జీవితం గుర్తొచ్చేలాగా, అంటే రంగాకి టికెట్ ఇవ్వాలా వద్దా అనే చర్చ జరిగినప్పుడు అక్కడ ఇతను రౌడీ ఎలిమెంట్కి ఎలా టికెట్ ఇస్తారు అని ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు ప్రశ్నించినప్పుడు ఆయన పార్టీ ఆఫీస్లోనే అతని మీద చేయి చేసుకున్నాడు అనేది ఆ రోజుల్లో వార్త. శిరీష్ రాజు గారి మీద చేయి చేసుకున్నాడు అని.
ఉమ్,
ఆ తర్వాత శిరీష్ రాజుకి రంగాకి సయోధ్య కుదర్చటం కోసం ప్రయత్నం చేసిన వెంగళరావు గారి మీద కూడా కొంచెం దురుసుగా ప్రవర్తించాడు రంగా. ఇలాంటివన్నీ పేపర్లో వార్తలు వచ్చాయి. వీటన్నిటినీ ఆ సినిమాలో దూర్చారు. దూర్చి ఒక రౌడీ ఎలిమెంట్కి టికెట్ ఇవ్వటం ఏమిటి అన్నప్పుడు లాగి లంకాయ కొడతాడు ఆయన. ఒక అంటే అట్లూరు రామారావు గారే చేశాడు ఆ క్యారెక్టర్ని.
ఉమ్,
ఇలాంటి సంఘటనలు అన్నీ పెట్టి అది విజయవాడ కథగా ఎస్టాబ్లిష్ చేస్తూ జనాలకి కనెక్ట్ అయ్యేలాగా తీసిన సినిమా అది. అది అనుకోకుండా ప్రజలకు బాగా కనెక్ట్ అయింది. కనెక్ట్ కావటానికి కారణం అందులో ఒక సన్నివేశం చాలా బాగా తీశారు. అంటే వేటూరి సుందరరామమూర్తి గారి కంట్రిబ్యూషన్ ఉంది దానిలో. కాలేజీలో అంటే ఈవిడ్ని బహిరంగంగా చీర లాగుతా లాగుతాడని ఒక సీన్ పెట్టారు. అది అలాంటిది ఏం జరగలేదు అక్కడ నిజానికి ఆయన జీవితంలో, కానీ వీళ్ళు ఈ కథ వండే క్రమంలో కల్పించారు.
ఉమ్,
ఈ క్యారెక్టర్ రివోల్ట్ కావాలంటే దానికి ఒక బలమైన ఎలిమెంట్ ఉండాలి కదా.
ఉమ్,
దాని మీద ఈ అమ్మాయి పనిచేసే కాలేజీలో బొమ్మేస్తారు విద్యార్థులు. వేసినప్పుడు ఆ బొమ్మ మీద రియాక్ట్ అవుతూ ఆవిడ పాడేటువంటి పాట ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో అని. ఆ పాట వేటూరి సుందరరామమూర్తి గారు చాలా అద్భుతంగా రాశాడు, చక్రవర్తి గారు చాలా బాగా ట్యూన్ చేశాడు, జానకి గారు చాలా అద్భుతంగా పాడింది, Vijayashanti అభినయం, టి కృష్ణ గారి టేకింగు అన్నీ కలిసి ఆ పాట విపరీతంగా పేలింది. సినిమా చాలా బిగ్గెస్ట్ హిట్. అసలు టిక్కెట్లు ఐదు షోస్ వేసినా టిక్కెట్లు దొరకని పరిస్థితి. ఆ సినిమా మార్నింగ్ షోకి ఆయన వచ్చాడు. అప్పటికి ప్రచారం జరిగింది బయట, ఇది రంగా కథ అని, రంగాకి నెగిటివ్గా తీస్తున్న సినిమా అని కూడా ప్రచారం జరిగింది ఆ టైంలో. ఈ జనరేషన్కి పెద్దగా గుర్తుండి ఉండకపోవచ్చు, కానీ ఆ రోజుల్లో ప్రచారం.
ఉమ్,
ఆయన కూడా మార్నింగ్ షోకి వెళ్ళాడు. విజయవాడ అలంకార్ థియేటర్లో రిలీజ్ అయింది. వెళ్ళి సినిమా అయిపోయి బయటకు వస్తుండగా అప్పుడు ప్రింట్ మీడియానే, ఎలక్ట్రానిక్ మీడియాలు, కెమెరాలు, హడావిడి, లోగోలు లేవు.
అవును.
లేని టైంలో ఒక ఇండియన్ ఎక్స్ప్రెస్ రిపోర్టర్ ఎవడో అక్కడ ఉండి ఆయన్ని అడిగాడు. అంటే సినిమా చూసి బయటకు వెళ్ళిపోతున్నాడు ఆయన, కారు వైపు వెళ్తుంటే ఆపి ఏమనిపించింది సినిమా అంటే, ఆయన ఆ రిపోర్టర్తో చెప్పింది ఏంటంటే చాలా బాగా తీశారు, బాగుంది, ఇలాంటి సినిమాలు తీయాలి, మనం ఎంకరేజ్ చేయాలి అని చెప్పాడు ఆయన.
ఉమ్.
అదే వచ్చింది మర్నాడు పేపర్లో. అలా ఈ నేపథ్యంలో వచ్చిన సినిమా అది. అది చాలా హిస్టారికల్. అంటే తర్వాత ఆయన కూడా ఓ సినిమా, కౌంటర్ సినిమా చేద్దామని అనుకున్నాడు, కుదరలేదు. చైతన్య రథం అనే పేరుతో ఓ సినిమా తీశాడు ఆయన.
ఉమ్.
తీశాడు. తర్వాత ఆయన హత్య, రంగా హత్య నేపథ్యంలో కృష్ణ గారు ఓ సినిమా తీశాడు. అలా రకరకాల సినిమాలు ఆ టైంలో జరిగిన రాజకీయ ప్రకంపనలు అన్నీ కూడా పాపులర్ సినిమాకి కథావస్తువులుగా మారినాయి.
ఉమ్.
అలా రంగా జీవితం తర్వాత రామ్ గోపాల్ వర్మ గారు మూడు సినిమాలు నాలుగు సినిమాలు తీశాడు.
అవును.
నిజానికి శివ సినిమా కూడా అదే. శివ సినిమాలో శివ అనే క్యారెక్టరు దేవినేని ఫ్యామిలీ నుంచి తీసుకున్నాడు ఆయన. వాళ్ళందరూ చదువుకున్న వాళ్ళు అని. ఓ చదువుకున్న స్టూడెంటు వీళ్ళకి వ్యతిరేకంగా నిలబడితే అనే పాయింట్ మీద యునైటెడ్ స్టూడెంట్ ఆర్గనైజేషన్ అని ఉండేది అక్కడ, దేవినేని గాంధీ నెహ్రూల యూనియన్.
ఉమ్.
ఆ యూనియన్ని సింబలైజ్ చేస్తూ శివ క్యారెక్టర్ని పెట్టి ఈ శివాకి అపోనెంట్గా ఉండేటువంటి భవానీ, భవానీ అని పేరు పెట్టడం వెనకాల కూడా ప్రోగ్రామ్ అదే.
ఉమ్.
అంటే రాధా పేరు అది, రాధా అనేది ఆడపేరు కాబట్టి అక్కడి నుంచి పట్టుకొచ్చి భవానీ అని పెట్టాడు ఇక్కడ రఘువరన్ క్యారెక్టర్కి పేరు. రంగా ఆయన ఏం చదువుకోలేదు, ఆయన జీవితం చాలా కింది స్థాయి నుంచి మొదలైంది, సైకిల్ షాప్లో పనిచేసే దగ్గర నుంచి మొదలైంది. కాబట్టి అతను రౌడీ ఎలిమెంట్ చాలా క్రూయల్గా ఉంటాడు, క్రూడ్గా ఉంటాడు. ఈ ఎలి ఈ ప్రప ఈ ప్రచారం ఉండేది, వైలెంట్గా రియాక్ట్ అవుతాడు ప్రతిదానికి అనే ఒక పిక్చర్ ఉండేది ఆయన మీద. దాన్ని కలుపుతూ తయారు చేసిన, అంటే అతనికి స్టూడెంట్ రాజకీయాల్లో ఏంటి, అతనికి యునైటెడ్ ఇండిపెండెన్స్ అని ఒక ఆర్గనైజేషన్ ఉండేది, Student organisation.
ఉమ్.
ఆ మధ్యకాలంలో సమాచార కమిషనర్గా పనిచేసినటువంటి విజయబాబు గారు ఆ యునైటెడ్ ఇండిపెండెన్స్ నుంచి ఎస్ఆర్ఆర్ కాలేజీలో పోటీ చేసేవాడు ప్రెసిడెంట్ పదవికి. అలా ఒక చరిత్ర ఉంది విజయవాడ విద్యార్థి రాజకీయాలతో రంగా జీవితము అలాగే నెహ్రూ గాంధీల జీవితము ముడిపడి ఉండేవి.
ఓకే.
ఈ ప్రయాణాన్ని వాడుకుని శివ అనే సినిమా తీసి హిట్ కొట్టాడు ఆయన, రామ్ గోపాల్ వర్మ. Pratighatana రిలీజ్ అయిన ఒక ఐదేళ్ల తర్వాత Pratighatana కూడా ఆయన కథే, ఆయన్ని టార్గెట్ చేస్తూ తీసిన సినిమానే, రంగాన్ని టార్గెట్ చేస్తూ రంగాన్ని డిఫేమ్ చేయటం కోసం తీసిన సినిమా.
హ్మ్.
విజయవాడ అంటే మొత్తం దేశమంతా తెలుగుదేశం గెలిస్తే విజయవాడ తూర్పు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన గెలిచాడు. అక్కడ తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితి మొదలైంది.
హ్మ్.
ఫైనల్గా ఆయన హత్యకి దారితీసిన పరిస్థితులు కూడా అవే. ఆయన దూకుడు స్వభావము ఇవన్నీ కలగలిసి అలా నడిచింది అది. అందుకని సినిమాగా తీసి జనాల్లోకి తీసుకెళ్ళి ఈయన పరమ దుర్మార్గుడు అనేది ఎస్టాబ్లిష్ చేయటం కోసం తీసిన సినిమా
ఓకే.
ఇది. Pratighatana, దాని వెనకాల ఉన్న స్టోరీ.
హ్మ్.
మొత్తానికి సినిమా అయితే మంచి హిట్ అయింది హిట్ అయింది బాగా డబ్బులు వచ్చినాయి వాళ్ళకి, రామోజీరావు గారికి. అలాంటి ఒక సెన్సేషనల్ సినిమా మళ్ళీ ఆ బ్యానర్లో రాలేదు. అంటే ఇంకెవరినో ఆ స్థాయి నాయకుడిని టార్గెట్ చేస్తూ ఇంకేదైనా సినిమా తీస్తే వచ్చి ఉండేదేమో. అంతగా కనెక్ట్ అయిన సినిమా అయితే ఆ బ్యానర్ నుంచి రాలేదు. అలాగే Pratighatana సినిమా అనగానే విజయశాంతి, టి కృష్ణ గారు, చరణ్ రాజు, వంగవీటి రంగా గారు వీళ్ళందరూ గుర్తొస్తారు. కానీ ఇంకొక క్యారెక్టర్ ఉంది దీనిలో, కాసయ్య అనేటువంటి క్యారెక్టర్ ఒకటి ఉంటుంది ఆ సినిమాలో, మంత్రి పాత్ర. ఈ మంత్రి పాత్ర ఒక అది ఇలాంటి క్యారెక్టరే దాదాపు శివ సినిమాలో కూడా ఉంటుంది. ఈ రెండు సినిమాల్లోనూ కామన్గా ఆ క్యారెక్టర్ కోట శ్రీనివాసరావే చేశాడు.
ఓకే.
ఈ కాసయ్య క్యారెక్టరు అక్కడ శివాలో అతన్ని మెంటర్గా ఉండేటువంటి మినిస్టర్ క్యారెక్టరు, చివరికి ఆ మినిస్టర్ని చంపేస్తాడు శివ సినిమాలో. ఇందులో అలాంటి దుర్మార్గం ఏమి ఉండదు, కానీ ఆ మెంటర్ క్యారెక్టర్ కోట శ్రీనివాసరావుతోనే తీయించారు, చేయించారు, కోటతోనే చేయించారు. ఆయన కొత్త అది. అప్పటికి ఆయన అమరజీవి సినిమాల్లో నటించాడు కానీ, ప్రాణం ఖరీదు, అమరజీవి ఇలాంటి సినిమాల్లో కనిపించాడు కానీ కోట శ్రీనివాసరావుకి నటుడిగా గుర్తింపు తీసుకొచ్చిన సినిమా Pratighatana.
హ్మ్.
అందులో తెలంగాణ మాండలికంలో నడుస్తుంది ఆ డైలాగ్ డెలివరీ అంతా. అది బాగా యాప్ట్గా నడిపాడు ఆయన. ఆ స్లాంగ్ని బాగా పట్టుకున్నాడు. ఎవరి నటుడు తెలంగాణ వాడా అని జనాలు మాట్లాడుకునేంత స్థాయిలో నడిపాడు ఆ క్యారెక్టర్. ఆ క్యారెక్టర్కి రకరకాల నేపథ్యాలు ఉన్నాయి. అంటే ఆ టైంలో సెంట్రల్ మినిస్టర్గా ఉన్నటువంటి ఒక శివశంకర్, పి శివశంకర్ ఆ రోజుల్లో రంగాకి కొంత వెన్నుదన్నుగా ఉండేవాడు పై స్థాయిలో. ఆయనకి ఏదన్నా కింద కష్టం వస్తే ఆయన చూసుకునేవాడు పై ఢిల్లీ స్థాయిలో.
ఉమ్.
ఆయనని ఆయనని పోలిన ఆయన గుర్తొచ్చేలాగా ఈ క్యారెక్టర్ డిజైన్ చేయాలనేది కూడా ప్రోగ్రామే.
ఓకే.
అలా డిజైన్ చేసిన క్యారెక్టర్ అది. పి శివశంకర్ గుర్తొచ్చేలాగా ఒక పొలిటికల్ క్యారెక్టర్, రంగాకి అండగా ఉండేటువంటి పొలిటీషియన్ ఆయన కాబట్టి అలాంటి ఒక పొలిటికల్ సపోర్ట్ ఉంది ఇతనికి అని చెప్పడం కోసం ఆ క్యారెక్టర్ని తెలంగాణ.
ఉమ్. ఉమ్.